రేపు 10వ తారీఖున సూపర్ 6
వాయిస్ అంటే పెంచుకో.
కా ఈ కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎలక్షను ప్రచారంలో కూడా ఈ యొక్క సూపర్ 6 అనే యొక్క పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం రాగానే ఇవన్నీ సక్సెస్ చేసినాం కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన ఒక ప్రోగ్రాం అనంతపురం జిల్లాలో ఈ ఎడారి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశానికి కంచుకోట కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఎడారి ప్రాంతంలో పెట్టాలా, ఈ అనంతపురం జిల్లాని అన్ని విధాలా ఆదుకోవాలా, అనంతపురం జిల్లాని అన్ని విధాలా డెవలప్మెంట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జిల్లాలో పెట్టడం జరిగింది. ఈ యొక్క సూపర్ 6 పథకాలని అమలు చేసినాం. ప్రజలందరికీ కూడా తెలియజేయాలా, అదేవిధంగా అనంతపురం జిల్లాను కూడా అభివృద్ధి చేసే ముఖ్య ఉద్దేశంలో కూడా ఆయన కొన్ని చెప్పబోయే పథకాలు కూడా ఉన్నాయనే ఒక ఆలోచన ఆయనలో ఉన్నది కాబట్టి ఈ జిల్లాలో అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో కూడా ఉండాలని ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు కూడా ఇక్కడి నుంచి నా చిత్తూరు జిల్లా కూడా మొన్న వాటర్ ప్రాజెక్టు కూడా తీసుకోవడం జరిగింది. టోటల్గా కూడా ఇది ఎడారి ప్రాంతం కాబట్టి ఇక్కడి నుంచి ఏ స్కీము స్టార్ట్ అయినా కూడా మన అనంతపురం జిల్లా నుంచినే పోతున్నది కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఈ సూపర్ 6 పథకాన్ని ఈ యొక్క స్టేట్ ప్రోగ్రామ్ని అనంతపురం జిల్లాలో పెట్టి ప్రజలందరినీ కూడా ఒక సుఖ సంతోషాలుగా వాళ్ళందరూ ఒక సుఖ సంతోషాలు చూడాలని ఇక్కడ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం అనంతపురం జిల్లా ప్రజలందరూ, అనంతపురం జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క సూపర్ 6 ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ఏ తగాదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తారని, నగరంలో ఏం జరుగుతున్నది ఈ ప్రకారంగా అన్ని ప్రాంతాలన్నీ కూడా చదువు చేస్తున్నారు, ఈ రోడ్లన్నీ బాగా శుభ్రం చేస్తున్నారు, ఏం జరుగుతున్నదని చర్చించుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రావడానికి వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు అటెండ్ కావాలని ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేసి మన అనంతపురం తెలుగుదేశం పార్టీకి మంచి పేరు ఉండే విధంగా మనందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పేసి తెలియజేస్తున్నాం.